My ఇది ట్రైనింగ్ ఎందుకు తీసుకున్నానంటే, నాకు Hindi, English okay, but for Telugu this is my revision. So I took this class and training. So దీనిలో ఏమవుతుందంటే, మనం తెలుగు వస్తే మన రీజనల్ పీపుల్తో మనం ఎక్కువ కనెక్ట్ అవుతున్నాం, ఇంకా ఫ్రెండ్షిప్ కూడా అవుతుంది. ఇంకొకటి మన బిజినెస్లో ఒక ఎట్లా మీరు చైనీస్, ఫ్రాన్స్, ఇది ఫ్రెంచ్ మొత్తం నేర్చుకుంటున్నారు కదా, మళ్ళీ మన రీజనల్ లాంగ్వేజ్ ఎందుకు లేదు? So I studies Telugu in 1995 in my school. 15 years I was in Dubai. So కొంచెం అలవాటు వెళ్ళిపోయింది. కాకపోతే నాకు తెలుగు చదవడం అండ్ రాసుకుంటా, నేను రాసుకుంటా, చదువుకుంటా. మళ్ళీ చెప్పాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఆ ఇబ్బంది కోసం ఈ క్లాస్ తీసుకున్నా. So I'm feeling too much better than before in 5 days because of Shyam Rathod sir గారు. సో దానికోసం నా తెలుగు గ్రామర్లో కొద్దిగా మిస్టేక్ ఉంటాయి, దానికోసం sorry, but I will try to develop more and more and I will take the training since tomorrow again. Again next week కూడా వస్తా, మేబీ కొద్దిగా లేట్ వస్తా, మళ్ళీ వస్తా. <laughs> Okay, thank you, thanks a lot.